ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద పద్మనాభ స్వామిని రాతితో చెక్కి ఉన్నారండి ఈ ఉండవల్లి కేవ్స్ లోను. విష్ణు భక్తులందరినీ కూడా ఇక్కడ ప్రతిమలు చెక్కి ఉన్నాయి. ఇక్కడ మధ్యలో విష్ణుమూర్తి ఉన్నారు.
జనరల్గా మూవీస్లో చూస్తూ ఉంటారు ఇలాంటివి. ఇవి రియల్ ఎక్స్పీరియన్స్ పిల్లలకి ఇస్తూ ఉంటారు.
నాలుగు ఐదు శతాబ్దాల నాటి శిలా శాసనాలు ఇక్కడ చెక్కి ఉన్నాయి.
ఉండవల్లి కేవ్స్ హిస్టరీ ఎవరు చెప్పకుండా మనకు మనంగా తెలుసుకోవాలంటే కనుక ఇక్కడ ఒక క్యూఆర్ స్కాన్ కోడ్ ఒక నేమ్ బోర్డు ఉందండి. దీని ద్వారా కూడా దాని హిస్టరీ తెలుసుకోవచ్చు.
నాలుగు అంతస్తుల గుహాలయం ఎల్లోరా అజంతాలోనే కాదు మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది. హాయ్ హలో నమస్తే, నేను మీ Komali. Welcome back to our channel Komali Prem. మేము విజయవాడలో ఉన్న కనకదుర్గాదేవి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చామండి. దర్శనం చాలా బాగా జరిగింది. ఆ తర్వాత అక్కడే అమ్మవారికి అందరూ భక్తులు ఇచ్చిన చీరలు అమ్మవారికి వేసి ఒంటి మీద అవి అమ్ముతారనమాట. అవి మనకి చాలా చలువ అని చెప్పేసి కొనుక్కుంటూ ఉంటారు. వాటిలో ఒకసారి అయితే నేను బ్లూ కలర్ తీసుకున్నాను, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఎక్కువగా షాప్స్లోకి వెళ్ళి అక్కడ తీసుకుంటూ ఉంటాము. కాకపోతే ఇలా దేవాలయాల్లో కూడా చక్కగా దొరికే చీరలు, అమ్మవారికి చూపించిన చీరలు తీసుకుంటే అవి మన బీరువాలో ఉన్న మన ఇంట్లో ఉన్న చాలా మంచిది, మనం కట్టుకున్న చాలా మంచిది. నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్స్ అయిపోయిన తర్వాత ఇంకా ఉండవల్లి కేవ్స్కి బయలుదేరామన్నమాట. పిల్లలతో కాబట్టి కొంచెం కంఫర్టబుల్గానే బయలుదేరాలి. ఇంకా చలి తగలకుండా ఇలాంటివి ఇప్పుడు మఫ్లర్స్ వస్తున్నాయి, పిల్లలు చాలా బాగుండేవి, అవి వేసేసాము. ఇంకా ఉండవల్లి కేవ్స్కి వెళ్దాం రండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అమరావతి. ఇంకా విజయవాడ యాక్సెస్ అయితే చెప్పనే అక్కర్లేదు. గన్నవరం దగ్గర ఎయిర్వేస్ ఉంది. ఇంకా హైదరాబాద్ టు వైజాగ్ వెళ్ళాలంటే కనుక విజయవాడ మంచి జంక్షన్. రైల్వేస్ కూడా చాలా డెవలప్డ్ అనమాట. ఇంకా బస్ జర్నీ అయితే కనుక చాలా ఈజీ. ఉండవల్లి కేవ్స్ కూడా చాలా దగ్గర. ఇక్కడ ఇవి గుంటూరు జిల్లాలో ఉన్నప్పటికీ కూడా విజయవాడకి జస్ట్ సిక్స్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. విజయవాడ టూరిజం బస్సెస్ కూడా ఉంటాయి. దుర్గమ్మ టెంపుల్, భవానీ ఐలాండ్, ఇంకా ప్రకాశం బ్యారేజ్ గుండా ఈ ఉండవల్లి కేవ్స్, ఇక్కడ నుండి అమరావతి ఇదంతా కూడా కవర్ చేస్తూ టూరిజం బస్సెస్ కూడా ఉంటాయి. మీరు టెంపుల్కి విజయవాడ వచ్చినా లేకపోతే ఏదైనా పని మీద విజయవాడ వచ్చినా సరే ట్రాన్స్పోర్ట్ అయితే ఉండవల్లి కేవ్స్కి చాలా ఈజీ అండి. యాక్సెస్ బాగుంటుంది. ఇక్కడ కూర్చోవడానికి కూడా బాగుంటుంది. అలాగే కాలేజెస్ కూడా స్టూడెంట్స్ అందరినీ కూడా తీసుకొస్తూ ఉంటారు. విహారయాత్రలు, విజ్ఞాన యాత్రలు అని చెప్పేసి మనం చిన్నప్పుడు నేర్చుకున్నాం కదా, ఇదిగో స్టూడెంట్స్ని తీసుకొస్తున్నారు.
హాయ్ అండి, ఇప్పుడు మనం ఉండవల్లి కేవ్స్ లో ఉన్నాము. ఇవన్నీ కూడా మంచి హిస్టారికల్ ప్లేస్. లోపలికి వెళ్ళి చూద్దాము.
ఇదిగో డాడీ.
వచ్చింది అది నీకు? టింగ్ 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 టింగ్. ఇవి మాత్రం ఎక్కడ వదలట్లేదు వీళ్ళిద్దరు.
ఇస్తారు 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 నాన్న.
నీ టికెట్, నువ్వు హాఫ్ టికెట్. నాకు చెప్పదమ్మా.
చెల్ అన్నయ్యకి ఇవ్వు.
సరే నువ్వే చెప్పు. Ticket twenty five rupees.
Ticket twenty five రూపీసా?
ఆంధ్రప్రదేశ్లోని అనేక బౌద్ధ కళాఖండాలు, స్తూపాలు, హిందూ దేవాలయాలు దేవతలుగా మార్చారని చెప్పడానికి ఈ ఉండవల్లి ఒక ఉదాహరణగా పేర్కొనవచ్చు అన్నమాట. అంటే మనం మెయిన్ ఆ నాలుగు అంతస్తులదే కాకుండా కూడా నెమ్మదిగా మెట్లు ఎక్కి పైకి వస్తున్నాము. ఇక్కడ గుహాలయాలు అన్నీ కూడా సందర్శించుకుందాం, మీకు కూడా చూపిద్దాం లైవ్లో, మీరు కూడా మాతో పాటు చూసిన ఎక్స్పీరియన్స్ కలగాలని చెప్పేసి ప్రతిదీ కూడా డీటెయిల్గా వీడియో చేస్తున్నాను. మెయిన్ గుహాలయానికి స్టెప్స్ బాగున్నాయండి. ఇంకా పక్కన చిన్న చిన్న గుహలు ఉన్నాయి. వాటికైతే వే ఇలా ఉంది, కొంచెం జాగ్రత్తగానే ఎక్కాలి. ఇలా బల్లపరుపుగా ఉందన్నమాట. కొండని కొంచెం కొంచెంగా చెక్కేసి ఉంది. కొంచెం చిన్నపిల్లలతో వచ్చిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఎక్కండి.
టికెట్ ఇచ్చేసాను నాన్న, లోపల పెట్టేస్తాను. టికెట్లతో ఆడుతున్నారా?
దా
ఓకే,
నువ్వు కూడా ఓకే.
హిస్టారికల్ ప్లేస్ అనే కాదు, వ్యూ చాలా బాగుంది. ఫోటో షూట్కి కూడా చాలా బాగుంటుంది. సరదాగా ఫొటోస్ కూడా తీసుకుంటున్నాము. పిల్లర్స్తో అపార్ట్మెంట్స్, హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటాము. ఇక్కడ కూడా స్టోన్ పిల్లర్స్ ఉన్నాయి ఆనాటి కాలంలోనే.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఉండవల్లి కేవ్స్.
టెక్నాలజీ లేని ఆ శతాబ్దాల్లో కొండను తొలిచి చెక్కినది.
బూజు వచ్చేస్తుంది కాదు, ఇది ఉండవల్లి కేవ్స్. ఇది ఉండవల్లి కేవ్స్. ఏంటి
పులి పడుకుందా?
పులి పడుకుందమ్మా? ఎక్కడ పడుకుంది పులి? ఇది ఏ మనుషులు ఉండరా దీంట్లో? పులులే ఉంటాయా? డెన్నా?
ఈ ఏన్షియంట్ కేవ్స్ గురించి కన్వికాకి అంతగా ఐడియా లేదండి. ఏవో యానిమల్స్ ఉండేవి, డెన్స్ లాంటివి కార్టూన్ ఛానల్స్లో చూస్తుంది కదా, అలాంటివి అనుకుంటుంది. ప్రణశులకి అయితే ఇప్పుడు థర్డ్ స్టాండర్డ్ చదువుతున్నాడు కాబట్టి వాడికి అర్థమవుతుంది. ఈ ఏజ్ పిల్లలకి ఇలాంటి ఏన్షియంట్ ఆర్కియలాజికల్ సోర్సెస్ అనేవి మనం తెలియజేయాలి. ఇక్కడ ఒక మార్కింగ్ కనిపిస్తోంది మనకి ఒక పద్మం ఆకారంలో. ఇక్కడ నాలుగు ఐదు శతాబ్దాలకు చెందిన గుప్తుల కాలం నాటి శిలా నిర్మాణాలను కూడా మనం చూడొచ్చు. ఈ గుహాలయాలు నాలుగు వందల ఇరవై నుండి ఆరు వందల ఇరవై శతాబ్దంలో గుప్తుల కాలం నాటి నుండి విష్ణుకుండిన రాజులతో కూడా సంబంధాలు కలిగి ఉన్నాయంట. వీటిని తర్వాత జైనులు అలాగే బౌద్ధ సన్యాసులు కూడా విశ్రాంతి గృహాల కింద ఉపయోగించేవారట. గుహ లోపల చాలా చల్లగా ఉంది. కొన్ని కార్నర్ ప్లేసెస్ అయితే చాలా చీకటిగా ఉంది. ఇదంతా కూడా చూస్తున్నాము. యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో నాలుగు రకాలైన గుహాలయాలు ఉన్నాయి.
ఇగో ఇక్కడ కూడా ఉంది రో, ఇక్కడ చిన్నది ఉంది.
ఆంధ్రప్రదేశ్లో బేలం గుహలు, ఉండవల్లి కేవ్స్ అంటే మనం ఇప్పుడు చూస్తున్నవి. ఇంకా అరకు వెళ్ళినప్పుడు బొర్రా కేవ్స్ కనిపిస్తాయి. అవి నేచురల్గా ఏర్పడ్డాయి అన్నమాట. చాలా పెద్దగా ఉంటాయి. అవి కూడా చూడని వాళ్ళు చూడండి, చాలా బాగుంటాయి. ఇంకా విజయవాడకి కరెక్ట్గా సిటీ సెంటర్లో మొగల్ రాజపురం అని ఉంటుంది. మొగల్ రాజపురం గుహలు వాటిని ఇప్పటికీ కూడా కాపాడుతున్నారు, అవి కూడా ఉన్నాయి. ఇంకా ఈ బేలం గుహలు అయితే కనుక కర్నూలు దగ్గరలో ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నవి ఏంటంటే గుంటూరు జిల్లాలో ఉన్న ఉండవల్లి కేవ్స్.
హనుమాన్ విగ్రహము ఇది ఎన్నో శతాబ్దంలో చెక్కిందో.
ఫలము.
హనుమాన్, జై హనుమాన్.
ఇదిగో తొక్క.
తోక.
ఆంజనేయ స్వామి వారి విగ్రహము. ఇవి గుహలు అయితే కనుక నాలుగు ఐదు శతాబ్దాలు ఏర్పడ్డాయట. ఇవి గుప్తుల కాలం నాటివి. కానీ వీటిలో కొన్ని కొన్ని తొమ్మిదో శతాబ్దంలో చెక్కిన శిల్పాలు ఉన్నాయి. అలాగే ఆరు ఏడు శతాబ్దంలో చెక్కిన శిల్పాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం మళ్ళీ ఇక్కడ కనిపిస్తోంది కదా వ్యూ దగ్గర మెట్లు దిగి అక్కడ వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. అంటే ఈ గుహలు ఎత్తుపల్లాలుగా ఉన్నాయి కదా, కొన్ని కొన్ని చోట్ల స్టెప్స్ అయితే ఉన్నాయి. అవి ఎక్కుతూ కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ మళ్ళీ అటువైపు వెళ్దాము గుహలోనికి. ఒకప్పుడు ఇదంతా కూడా ఫారెస్ట్ ఏరియా అంట. ఇప్పుడైతే ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది ఒక పార్క్ లాగా భలే డెవలప్ చేశారు. మనం వచ్చే వ్యూ కూడా చాలా బాగుంది. అక్కడక్కడ సీటింగ్ అరేంజ్మెంట్ కూడా ఉంది. మనకి అంటే కంగారు కంగారుగా వచ్చి కంగారు కంగారుగా చూడకుండా వెళ్ళిపోయేది అలా అయితే కాదండి. అట్లీస్ట్ ఒక టూ త్రీ అవర్స్ ఇక్కడ స్పెండ్ చేసేటట్టు టైం ఉంటే కనుక ఇక్కడికి వస్తే బెటర్ అనమాట. ఇక్కడ చక్కగా కూర్చోడానికి ఉన్నాయి, కాసేపు కూర్చున్నాము.
ఉన్నాయి.
మనం ఇంకా మెయిన్ కేవ్స్ వరకు వెళ్ళలేదు. ఇక్కడ ఒక ప్రక్క నుంచి చూసుకుంటూ వస్తున్నామన్నమాట. ఇక్కడ కూడా కొన్ని గుహలు ఉన్నాయి, ఒక మూడు నాలుగు. మళ్ళీ వాటిపైన ఏంటంటే యానిమల్స్ కొన్ని పిక్చర్స్ కూడా ఉన్నాయి. అంటే ఎప్పుడో శతాబ్దాల కాలం నాటివి, అప్పుడు ఉన్న కొంచెం ఎగిరే గుర్రంలాగా ఇలాంటివి ఉన్నాయి. అయితే అంత క్లారిటీ లేదు.
ఇది వద్దు, ఇది కాదు, ఇది.
<laughs> అది వేసుకోవాలా? ఆ, ఇప్పుడు ఇద్దరు ఇద్దరు ఇలాగ ఇలాగ అనండి.
ఏది? ఇది వేదుకో.
స్పీడ్గా కొంచెం హరీబరీగా చూసేస్తే ఏంటంటే పిల్లలు కదా కాస్త అలసిపోతారు, సరిగ్గా చూడలేరని చెప్పేసి కాస్త ఎంజాయ్ చేస్తున్నాము. ఇప్పుడు మనం మెయిన్ కేవ్స్ దగ్గరికి వచ్చేసామన్నమాట. ఒక టూరిజం బస్ కూడా ఆగింది. మేబీ కొంతమంది ఈ గుహలే చూడడానికి వస్తున్నారేమో. కొంతసేపు కూర్చొని చక్కగా ఎంజాయ్ చేస్తూ పిల్లలతో ఇప్పుడు మెయిన్ కేవ్స్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ ఒక ఫ్లాగ్ కూడా ఎగురుతోంది, మన ఇండియన్ ఫ్లాగ్ సెల్యూట్ చేద్దాం. మెయిన్ కేవ్స్ దగ్గరికి ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ నాలుగు అంతస్తుల గుహలు. వీటి గురించి తెలుసుకోవాలంటే కనుక ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంది. దీన్ని స్కాన్ చేసి దీని గురించి తెలుసుకుని చక్కగా మీకు చెప్తున్నాను. అలాగే మీరు కూడా స్కాన్ చేయొచ్చు ఒక స్క్రీన్ షాట్ తీసుకుని. ఇంకా దీని హిస్టరీ ఏంటనేది చూసేద్దాం.
ఈ క్రింద నుండి ఉన్న రోడ్లోనే క్యాన్వాయ్ వెళ్తోంది, సౌండ్ వినిపిస్తుంది కదా. ఈ ప్రక్కనే అమరావతి ఉంది, ఒక సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందన్నమాట. అమరావతి అనగానే బౌద్ధ స్తూపాలు ఉంటాయి. ఇక్కడ చూడండి, ఒక పెద్ద ఆయన ఈ స్టెప్స్ ఎంత చక్కగా దిగి ఎంత ఇంట్రెస్టింగ్గా వచ్చారో. చిన్న పిల్లల దగ్గర నుండి ముసలి వారి వరకు కూడా తెలుసుకోవలసిన గుహాలయాలు ఇవి, అంత ఇంపార్టెంట్. అది కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఇంకెందుకు, దీని స్టోరీ కూడా తెలుసుకుందాము. ఉండవల్లి గుహలను మొదట నాలుగవ ఐదవ శతాబ్దాల్లో బౌద్ధ సన్యాసుల కోసం నిర్మించారట. ఇది ఒక బౌద్ధ విహారము. ఆ సమయంలో అమరావతి ఒక ముఖ్యమైన వాణిజ్య కేంద్రంగా ఉండేదన్నమాట. ఆ అమరావతికి ఇక్కడికి రాకపోకలు జరుగుతూ ఉండేవి. ఇక ఐదవ నుండి ఏడవ శతాబ్దం వరకు కూడా విష్ణుకుండిన రాజులు ఈ గుహలలో కొంచెం కొంచెం మార్పులు చేశారు. వారు ఇక్కడ శివ మరియు విష్ణువు దేవాలయాలను నిర్మించారు. ఈ గుహలు వారి పాలనలో వైదిక విద్యావ్యాప్తి కేంద్రాలుగా ఉండేవట. ఇక్కడ శిల్పకళా నైపుణ్యం అజంతా ఎల్లోరాలోని శిల్పాలకు ఏమాత్రం తీసిపోవండి. డీటెయిలింగ్ అయితే ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇవి గుప్తుల కాలం నాటి ప్రథమ భాగానికి చెందిన నిర్మాణ శైలికి లభిస్తున్న ఆధారాలలో ఒకటని చెప్తారు.
టికెట్ టికెట్ నాకు ఇవ్వా, నాకు ఇవ్వా టికెట్.
ఆగు, తేడా వస్తుంది.
ట్రైన్ వస్తుందా? ఈ టికెట్ మీద ఏది ఒకసారి ఉండు, టికెట్ చూపించు నువ్వే టికెట్. ఇలా చూడు, ఈ టిక్ స్కాన్ చేస్తే ఉండవల్లి కేవ్స్ హిస్టరీ అంతా వస్తుంది. అక్కడే ఇక్కడ కూడా ఒక క్యూఆర్ స్కాన్ బోర్డు ఉంది, దాన్ని స్కాన్ చేసిన వెంటనే దీని హిస్టరీ మొత్తం వస్తుంది. ఎందుకంటే ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్ గురించి మనం తెలుసుకోవాలి, మన పిల్లలకి కూడా చెప్పాలి, మన ముందు తరాల వారికి కూడా, ఫ్యూచర్ జనరేషన్స్ కూడా ఇలాంటి వాటి గురించి తెలియాలి కూడా.
నాకు ఇవ్వు.
ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ నుండి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు నేను. వీడియో అయితే కొంచెం లెంగ్తీగానే వస్తుంది, కానీ ప్రతిదీ కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇలాంటివి మీరు వచ్చి ఇక్కడికి వచ్చి చూసినంత ప్రజెన్స్ ఫీల్ అవ్వాలని చెప్పేసి ప్రతిదీ చాలా డీటెయిలింగ్గా చేస్తున్నానండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీలైనంత వరకు కూడా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి వీడియో.
Mummy Telugu, daddy language Telugu, Telugu language.
బుజ్జి పైకి వెళ్ళి వచ్చేద్దాం ఫస్ట్.
మనకంటే కూడా చిన్న పిల్లలకి ఎంత అబ్జర్వేషన్ ఉంటుందనేది నాకు ఇప్పుడే తెలుస్తోంది. మా ప్రణషు ఇక్కడ చూసి అమ్మ వాల్ పైన తెలుగు లాంగ్వేజ్లో ఏదో ఉందని చెప్పాడు. తెలుగు లాంగ్వేజ్ ఇక్కడ ఎందుకు ఉంటుంది, ఉంటే సాంస్క్రిట్ ఉంటుంది, లేకపోతే ద్రవిడియన్ ఇంకేదో అనుకున్నాను. కానీ జూమ్ చేసి చూస్తే షాక్ అన్నమాట, గూస్ బంప్స్ వచ్చాయి ఒక్కసారిగా. ఇక్కడ తెలుగు లాంగ్వేజ్లో ఒక పెద్ద రాతి శిలాశాసనం ఉండి ఇవన్నీ కూడా ఇన్స్క్రిప్షన్స్, అంటే గుహలు ఎప్పుడు ఉన్నాయి, ఎప్పుడు నిర్మించబడ్డాయి అని చెప్పేసి వాటి గురించి మొత్తం డీటెయిలింగ్ అంతా ఉంది.
అక్కడే ఒక గ్రానైట్ స్లాబ్ మీద కూడా ఇలా రాసి పెట్టి ఉంచారు. ఇక్కడ ఇంకొక మిస్టరీ ఏంటంటే ఒక సొరంగ మార్గం, ఒక స్మాల్ టన్నెల్ కూడా ఉంది. ఇది విజయవాడలో ఉన్న అక్కన్న మాదన్న గుహలకు అనుసంధానించబడి ఉంటుందట. అయితే దీన్ని క్లోజ్ చేశారు. దీని గురించి అంతగా డీటెయిల్స్ అయితే లేవు. ఇప్పుడు మనం రెండవ అంతస్తుకు వచ్చాము. రెండవ అంతస్తులో స్వామివారి దగ్గరకు వచ్చాము. ఈ స్వామివారి గురించి ప్రపంచం మొత్తం చెప్పుకునే కథ ఉంది.
ఉండండి. వావ్, ఇక్కడ చూడండి.
మమ్మీ ఇక్కడ కూడా.
ఓం నమో నారాయణాయ, గోవింద గోవింద. ఇక్కడికి వచ్చిన తర్వాత వైకుంఠంలో అడుగుపెట్టినంత ఫీలింగ్ వచ్చింది.
ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద పద్మనాభ స్వామిని రాతితో చెక్కి ఉన్నారండి ఈ ఉండవల్లి కేవ్స్ లోను. ఇది శతాబ్దాల తరబడి చరిత్ర ఉంది. నిజంగా ఇంత పెద్ద మన విరాట్ స్వరూపాన్ని అనంత పద్మనాభ స్వామి వారిని చూడాలంటే కనుక జన్మ ధన్యమైపోతుంది. ఈ ఉండవల్లి కేవ్స్ అనేది కేవలం నార్మల్ ప్లేస్ మాత్రమే కాదు, ఒక హిస్టారికల్ ప్లేస్ కూడా. హిస్టారికల్ ప్లేసెస్ గురించి మనం తెలుసుకోవాలి. మన కల్చర్, అలాగే మన చరిత్ర, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి. ఆదిశేషువు పైన ఇదంతా కూడా ఎంత బాగా చెక్కి ఉన్నారంటే అనంత పద్మనాభ స్వామి పడుకుని ఉన్నారు. చివరికి ప్రతి డీటెయిల్ కూడా చాలా క్లియర్ గా చెక్కారు. ఇక్కడ అనంత పద్మనాభ స్వామి వారి నాభి నుంచి కమలము, అలాగే బ్రహ్మ, ఇంకా దేవతలందరూ, ద్వార పాలకులు, ఇవన్నీ ఎంత బాగా చెక్కారు. దండం పెట్టి చేతికి.
పిల్లలకి పార్క్సే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్ కూడా చూపిస్తూ ఉండాలి. జనరల్గా మూవీస్లో చూస్తూ ఉంటారు ఇలాంటివి. ఇవి రియల్ ఎక్స్పీరియన్స్ పిల్లలకి ఇస్తూ ఉండాలి.
హిస్టారికల్గా అనంత పద్మనాభ స్వామి వారి గురించి చెప్పాలంటే కనుక ఉండవల్లి గుహలలో అతిపెద్ద గుహ అయినటువంటి రెండవ అంతస్తులో ఉన్న ఈ గుహలో శయన భంగిమలో విష్ణువు యొక్క ముఖ్యమైన ఏకశిలా గ్రానైట్ శిల్పాన్ని చెక్కారన్నమాట. ఇదంతా కూడా ఏకశిలా విగ్రహము. ఒకే ఒక రాయి పైన ఎంత డీటెయిలింగ్గా చెక్కారో చూడండి. స్వామివారి పురాతన శిల్పం, ఆభరణాలు, వస్త్రాలు ఎంత బాగా చెక్కారో. దీని పొడవు వచ్చి ఐదు మీటర్లు, అంటే పదహారు పాయింట్ నాలుగు అడుగులు పొడవు ఉంటుంది. అంత పెద్దది. గరుత్మంతుడు కింద మునీశ్వర్లు తపస్సు చేస్తున్నట్టు చాలా డీటెయిలింగ్గా చెక్కారు. దాదాపు పదహారు వందల సంవత్సరాలకి పూర్వం చెక్కిన శిల్ప కళాఖండం ఇది. గుప్తుల నిర్మాణ శైలికి తొలి ఉదాహరణల్లో ఇది ఒకటి.
అప్పట్లో శివభక్తులు, విష్ణు భక్తులు వేరువేరుగా ఉండేవారు. ఆ విష్ణు భక్తులు అందరికీ కూడా ఇక్కడ ప్రతిమలు చెక్కి ఉన్నాయి. ఇక్కడ మధ్యలో విష్ణుమూర్తి ఉన్నారు.
ఈ గోడలపై ఉన్న శిల్పాలు వైష్ణవ దేవతలను సూచిస్తున్నాయి. ఇక్కడ విష్ణు భక్తులు ఆళ్వార్స్ అంటాం కదా మనము, ఆ ఆళ్వార్స్ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇంకా ఈ స్తంభాలతో ఈ మండపం అయితే దీర్ఘచతురస్రాకారంలో ఉంది. ఇవి కూడా రాతి పిల్లర్స్. ఇదంతా కూడా ఎంత పెద్దగా ఉందో చూసారా. ఇక్కడైతే ఒక ప్రకటన కూడా ఇచ్చారు దీని గురించి.
యాక్చువల్గా చెప్పాలంటే ఇదొక వార్నింగ్ అనమాట. నైన్టీన్ ఫిఫ్టీ వన్ చట్టం ప్రకారం ఈ ఆర్కియలాజికల్ ప్లేస్ని ఎవరూ కూడా ధ్వంసం చేయడానికి వీలు లేదు అని చెప్పేసి ఒక వార్నింగ్. ఎందుకంటే ఇలాంటివి మన సంస్కృతిని తెలియజేస్తాయి కదా, మన కల్చర్ని మనం కాపాడుకోవాలి. మీరు ఒకవేళ ఈ వీడియో చూస్తూ ఉంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే మీ పిల్లలకి కూడా చూపించండి. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ ఇక్కడికి వరకు వచ్చి చూస్తున్నారు. మనకి ప్రతి చోటకి వెళ్ళి చూసే అంత పాసిబిలిటీ ఉండదు, టైం ఉండదు. కాబట్టి ఇలాంటి వీడియోస్లో అయినా సరే అట్లీస్ట్ మన కల్చర్, మన హిస్టరీ గురించి తెలుసుకోవాలి మనం. ఈ గుహాలయాలు ఫోర్ ఫ్లోర్స్లో ఉన్నాయి ఏకంగాను. కొన్ని లోపల నుంచి మెట్లు ఉన్నాయి, కొన్ని బయట నుండి కూడా మెట్లు ఉన్నాయి. ఇలాగ కట్టడం అనేది నిజంగా ఒక మంచి కళాఖండమనే చెప్పాలి. వాళ్ళ టెక్నాలజీకి, వాళ్ళ ఆ రోజులో టెక్నాలజీ లేని కాలంలో ఎంత బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ చేశారు వీళ్ళు. ఇలాంటివి చూస్తే అద్భుతంగా అనిపిస్తాయి. సిమెంటు ఇటుకలతో కట్టడం వేరు. ఇక్కడ చూసారా, ఇది ఒక కొండను తొలిచి లోపల ఒక విగ్రహంలాగా తయారు చేశారనమాట. అంటే గుహాలయాలు అంటేనే కొండలను తొలిచి రాళ్లతో చెక్కిన ఆలయాలు అని అర్థం. అందుకే ఎల్లోరా అజంతా కేవ్స్ అంటే అంత ఫేమస్ అయ్యాయి. అలాగే కైలాసనాథ ఆలయం కూడా అంత ఫేమస్ అనమాట. ఇంకా అవన్నీ వెళ్ళి దూరంగా ఉంటాయి కాబట్టి చూసే అంత మనకి అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఇవి ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి కాబట్టి ఈ ఉండవల్లి గుహలు, అలాగే కన్నూరులో ఉన్న బేలం గుహలు, ఇంకా ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి అరకులో ఉన్న బొర్రా కేవ్స్, ఇవన్నీ కూడా చూడదగ్గవి. ఇలా ఉండవల్లి కేవ్స్ టోటల్గా వ్యూ చూడడానికి త్రీ అవర్స్ పట్టింది. మీరు కూడా మీ ఫ్యామిలీతో వచ్చి ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్ చూడండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.
Thanks for watching.